Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు Godson గారు దైవ సందేశమును అందించుచు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
నీ పుట్టుకకు ఒక నీ పుట్టుకకు ఒక పేరు కావాలి అన్నా, మళ్ళీ చెప్తున్నా, కీర్తి కావాలి అంటే చరిత్రలో గుర్తు పెట్టుకునే పేరు. నువ్వు చచ్చిపోయినా కూడా పేరు చచ్చిపోదు. క్రైస్తవ జీవితంలో ప్రాముఖ్యమైనది, క్రైస్తవుడు ఒక మంచి జీవితం జీవించి చనిపోయినప్పటికీ కూడా పేరు ఎంత మాత్రం కూడా చచ్చిపోదండి. అది అద్భుతమైనటువంటి జీవితం, ఆశ్చర్యకరమైన జీవితం. ఆ పేరు నీకు కావాలి అంటే నీవు దేవుని ఆజ్ఞలు పాటించేటువంటి ఒక మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా ఉండాలి. అప్పుడే కీర్తి. కీర్తికి ఆపోజిట్ ఏం మాట్లాడుతుంటారు? అపకీర్తి. దేవుని ఆజ్ఞలు అతిక్రమించి జీవిస్తే నీ మీదికి, నీ కుటుంబం మీదికి, నీ ఊరి మీదికి, నీ రాష్ట్ర దేశం మీదికి, నీ వంశముల మీదికి అపకీర్తి. హలో, ప్రైజ్ the lord. నేను చెబుతున్న సత్యం. నువ్వు జీవించే జీవిత విధానాన్ని బట్టి అపకీర్తి తీసుకొచ్చి పెట్టే వ్యక్తిగా ఉంటావో, కీర్తి తెచ్చే బిడ్డగా ఉంటావో డిసైడింగ్ నీ జీవితం, నీ లైఫ్. ఒక ఛాలెంజింగ్తో కూడిన జీవితం నువ్వు జీవించినట్లయితే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి. ప్రియమైన బిడ్డలారా, అపకీర్తితో నువ్వు జీ ఎన్ని సంవత్సరాలు జీవించినా కూడా వ్యర్థం నీ జీవితం. అయితే నీ పేరుకు కీర్తి రావాలి అంటే నువ్వు దేవుడి వాక్యానుసారంగా జీవించుటకు తీర్మానం తీసుకున్న వ్యక్తివైతే శ్రమ రాని, శోధన రాని, బాధ రాని, వేదన రాని, రోగమే రాని, లేమే కలగని దరిద్రమైన స్థితిలో నువ్వు ఉండు. బైబిల్ గ్రంథం చెప్తుంది, దరిద్రమైన స్థితిలో లాజరు ఉన్నాడు. అతడు నీతి నియమం కలిగిన వ్యక్తి. అతడు చనిపోయిన తర్వాత ఎక్కడున్నాడంటే పరలోకంలో అబ్రహాం రొమ్మున ఆనుకుని ఉన్నాడు. అతను ఏమనుకుంటే తెలుసా? ఈ లోకములో నేను దరిద్రంగా ఉన్న పర్వాలా, నా దేవుడు ఒకరోజు నన్ను ఐశ్వర్యవంతుడిగా చేస్తాడు అనుకున్నాడు. అతడు జీవించే జీవిత విధానంలో దేవుడు అతను ఎందుకు పెట్టాడంటే నా మనసులో అనిపించింది, ప్రపంచంలో ఉన్న మనుషులు దేవుని వాక్యానికి లోబడి పేదరికంలో కూడా దేవునికి సాక్షిగా ఉంటూ ఆ లాజర్ లాంటి గొప్ప పేరు తెచ్చుకోవడానికి ఇష్టపడతారా, ఘనమైన పేరు తెచ్చుకోవడానికి సంతోషిస్తూ ఉంటారని ఆశ్చర్యం అనిపించింది. నన్ను అడిగితే అబ్రహాము పేరు ఎంతో కీర్తి కలిగింది. అయితే అబ్రహాము తర్వాత పుట్టినటువంటి ఈ యొక్క లాజరు పేరు ప్రియమైన బిడ్డలారా మారుమోగిపోతుంది. అబ్రహామును అన్ని విధాలుగా దేవుడు ఆశీర్వదించి కీర్తినిచ్చాడు. అయితే ఈ ఒక వ్యక్తి జీవితంలో దేవుడు చేసిన కార్యం ఏం తెలుసా? ఏమీ లేకుండా దరిద్రమైన స్థితిలో పెట్టిన ఈ లాజరు పేరు కొట్టివేయబడలేదండి. ఈ కొద్ది కాలము దేవునికి ఇష్టమైన జీవితం జీవించాడు. ఈ లోకాన్ని విడిచిపెట్టిన వెంటనే నా తండ్రి అయిన అబ్రహాం రొమ్మున ఆనుకుంటానని అబ్రహాం రొమ్మున ఆనుకున్నాడు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆజ్ఞలు ఎవరైతే పాటిస్తారో, నువ్వు వ్యాధిగ్రస్తుడివైనా అపోస్తలుడైన పౌలు జీవితంలో ఒక ముళ్ళుంది. ఆ ముళ్ళు గురించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. దేవుడు జవాబు ఇవ్వలేదండి. జవాబు ఇవ్వకపోయినా దేవుడు ఒకటే, నువ్వు ఎప్పుడు బలహీనుడవో అప్పుడు బలవంతుడు, నేను నీకు అప్పగించిన పరిచర్య చేయి అన్నప్పుడు అపోస్తలుడైన పౌలు ముళ్ళుని చూడలేదు, ముళ్ళుని చూడలేదండి. దేవుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో చూడడు, నువ్వు చేసేదాన్ని బట్టి నీకు కీర్తి చరిత్రలో గుర్తు పెట్టుకునే విధంగా దేవుడు ఇవ్వాలి అని దేవుడు చూస్తాడు. ఎందుకంటే నీ దేహాన్ని దేవునికి తెలుసు. నీ మాట బయటికి రాకతలకే అది స్వార్థపూరితమైందా, అబద్ధముతో కూడిందా, సాతాను మాట, నటించే మాట, దొంగ మాట, అది నిజమైన ప్రేమ కాదా, అన్నీ కూడా దేవునికి తెలుసు. కాబట్టి నీకు కీర్తినివ్వాలో అపకీర్తినివ్వాలో కూడా దేవునికి తెలుసు. నేను మళ్ళీ చెప్తున్నా, లాజరు ఇంత పేదరికంలో ఉన్నాడుగా, సరే ఏంటి ప్రభువా నీ ఆజ్ఞలు పాటిస్తే ఇంత పేదరికమా అని అతను అనుకుంటే గనా దానికి అంగీకరించగా తను గొప్పవాడయ్యేదానికి ఎన్నో పాపిష్టి కార్యాలు చేసేవాడు. ఆ ధనవంతుని చంపితే ఇతనే ధనవంతుడిగా మార్చబడచ్చు, అయితే అతడు దొంగతనం చేస్తే ఇతడు ధనవంతుడిగా మార్చబడచ్చు. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఏమైనా చేయొచ్చండి. ఈరోజు పాపిష్టి ఈ లోకములో సుఖ సంతోషాలు అనుభవించేదానికి తల్లి తల్లిని చంపిన వాళ్ళు ఉన్నారు, తండ్రిని చంపిన వాళ్ళు ఉన్నారు, అన్నని చంపిన వాళ్ళు ఉన్నారు, బంధువులు చంపిన వారు ఉన్నారు. డబ్బులు వస్తుందంటే ఒక రౌడీ షీటర్గా మార్చబడి ఎంతోమంది నన్ను చంపేటువంటి వాళ్ళు ఉన్నారు. కరెక్ట్ అంటారా కాదా? పేరు కోసము, స్వార్థపూరితమైన జీవితం కోసము వాళ్ళు ఏదేదో చేస్తున్నారు. అది దేవుని చిత్తము కాదండి. ఈ లోకం శాశ్వతం కాదు. అటువంటి వారికి ఎప్పుడు కూడా ఘనత రాదు. నీ జీవితంలో ఘనత రావాలి అంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా దేవుని వాక్యానికి లోబడి దేవుని ఆజ్ఞలు పాటించే వ్యక్తివైతే ఘనత నీ తల మీదకి వస్తుంది. గట్టిగా చెవులు కొట్టి దేవుని ఘనపరుద్దామా? చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆజ్ఞలు పాటించే వ్యక్తి కంట దేవుని వాక్యం చెప్తుంది కీర్తి, చరిత్ర చెప్పుకునేటువంటి కీర్తి, కీర్తి అండి అంత గొప్ప పేరండి. రెండోది దేవుని వాక్యం చెప్తుంది ప్రియ ప్రియ దేవుని బిడ్డలారా ఘనత. అసలు ఆ మాట అంటే చూడండి, అందుకే దేవుని వాక్యం చెప్తుంది, పెంట కుప్పల మీద ఉన్న వారిని లేపి ప్రధానుల ఎదుట కూర్చుండబెడతానన్నాడు నా యేసయ్య. ఆమేన్ చెప్తావా? ఎన్నికే లేని వారికి దేవుని ఆజ్ఞలు చక్కగా పాటించినట్లయితే, ఆ వాక్యానుసారంగా జీవించినట్లయితే ఈ లోకంలో ఘనత వారికే. ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట చెప్తున్నాను. ఈరోజు లోకంలో ఐఏఎస్, ఐపీఎస్, లాయర్లు, లెక్చరర్లు, పోలీసు వాళ్ళు, ఎంఆర్ఓలు, ఎండిఓలు, ఒక మాట మార్చి చెప్తే గవర్నమెంట్ను పరిపాలించే నాయకులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వారి క్రియలు కరెక్ట్గా లేనప్పుడు లోకం యావత్తు శపిస్తుంది, తిడుతుంది, మాట్లాడుతుంది. రెండో మాట చెప్తున్నా, వారు చేసే తప్పిదాన్ని బట్టి వారి వృత్తికి, వారి జాతికి, వారి కుటుంబానికి, వారి పిల్లలకి, యావత్ వారికి కూడా అపకీర్తి, అపకీర్తి, అపకీర్తి. ఈ మాట ఎందుకు నేను మీతో పంచుకున్నాను తెలుసా ప్రియమైన బిడ్డలారా? దేవుడి వాక్యాన్ని మీరిన ఏ వ్యక్తి అయినా కూడా ఈ లోకంలో లే ప్రపంచంలో ఏ మనిషికైనా కూడా అపకీర్తే కలుగుద్ది. కాబట్టి ఈ లోకంలో ధనవంతులుగా ఉన్నా, ఐశ్వర్యవంతులుగా ఉన్నా, హోదాతో ఉన్నా, డబ్బుతో ఉన్నా, లేదా అందచందంతో ఉన్నా, ఏమి చేసినా చెల్లుతాదిలే, ఘనత నా సొంతం అనుకుంటే నువ్వు పొరపాటే. నువ్వు ఎప్పుడైతే ఘనహీనమైన కార్యాలు అంటే దేవుడి వాక్యానికి విరోధమైన కార్యాలు నువ్వు చేయడం మొదలు పెడతావో నీ జీవితం కూలిపోద్ది. నీకు ఘనహీనత, ఘనహీనత అంటే నీ జీవితంలో ఎవరు కూడా నిన్ను లెక్క చేయరండి. ఓడిపోయిన వ్యక్తివి జీవితంలో, గెలిచిన వ్యక్తివి కాదు. సాతాను నీతో దేవుడు చెప్పిన పని చేయకుండా దేవుడు చేయవద్దన్న పని చేపించాడు కాబట్టే నీ మీద ఒక భయంకరమైన నేరారోపణ, ఘనహీనత, అపకీర్తి. ఈరోజు డిసైడ్ చేసుకోండి, ఘనత కావాలనా, ఘనహీనత కావాలనా, కీర్తి కావాలనా, అపకీర్తి కావాలనా? ఇవి నీకు ఇచ్చేదెవరు? దేవుడే, దేవుడే. దేవుడి ఆజ్ఞలు పాటిస్తే అవి నువ్వు పొందుకుంటావు. మూడోది చూడండి ఇక్కడ, మూడవది, నిన్ను హెచ్చించుదని ఆయన సెలవిచ్చినట్లు హెచ్చింపు, హెచ్చింపు, అంచెలంచెలుగా దీవెన. చూడండి ఈ మాటలో ప్రియమైన బిడ్డలారా, ఒక అద్భుతమైనటువంటి మాట దేవుడు సెలవిస్తుందండి. ప్రతి బిడ్డ హెచ్చించబడాలనుకుంటాడు, కానీ హెచ్చించబడాలి అంటే దేవుడి వాక్యానుసారంగా ఆజ్ఞలు పాటిస్తేనే హెచ్చించబడతారండి. నేను మీకు ఇందాక చెప్పాను కదా, నిర్గమకాండం ఇరవయో అధ్యాయంలో రెండు నుంచి పదిహేడు వరకు చదువుకోండి. ఈ రెండు నుండి పదిహేడు వరకు చదువుకునే వాటి విషయంలో చాలా దేవుడు ఏది చేయాలో ఏది చేయకూడదో దేవుడు రాసి పెట్టాడు. ఆ రాసి పెట్టినవి మన జీవితంలో చేయవలసినవి భయముతో చేయాలి, అవి దేవుడు నన్ను లెక్క అడుగుతాడని. చేయకూడని వాటిని మనం దూరంగా ఉన్నట్లయితే హెచ్చింపు అనేది దేవుడే నీకు తోడయుండి అంచెలంచెలుగా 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 హెచ్చింపులోనికి పరిశుద్ధాత్మ దేవుడిని తీసుకెళ్తే ఆపడం ఎవరి తరము కాదండి, ఆపడం ఎవరి తరము కాదండి, ఆపడం ఎవరి తరము కూడా కాదు. మనం దేవుని గ్రంథంలో చూస్తూ ఉంటాం, దేవుని గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. ఏంటి చూస్తుంటాం? యోబు గ్రంథంలో చూసినట్లయితే యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును అసహించుకున్నటువంటి యోబు జీవితంలో దేవుడు ఆశీర్వాదాలు అంచెలంచెలుగా ఉన్నాయండి.
అబ్రహాం జీవితంలో దేవుడి మాటకు లోబడి వాక్యానుసారంగా జీవించుటకు ఒక బలమైన తీర్మానం తీసుకున్నాడు కాబట్టి, పిలిచిన వెంటనే లోబడ్డాడు కాబట్టి అబ్రహాం మీదికి దేవుని ఆశీర్వాదాలు బలముగా దిగి వచ్చాయి. ఇలాగనే ప్రియమైన బిడ్డలారా, మన జీవితంలో కూడా యేసుక్రీస్తునందు పిలువబడిన మనమందరం కూడా ఆయన రక్తముతో కడగబడిన తర్వాత ఆయన వెంబడించే బిడ్డలుగా మనం మార్చబడినట్లయితే హెచ్చింపు అనేది మన జీవితంలో అంచెలంచెలుగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మళ్ళీ చెప్తున్నా, హెచ్చింపు రావాలి అంటే దేవుని ఆజ్ఞలలో నువ్వు ఏది చేయకూడదో అది చేయకుండా మాడినప్పుడే హెచ్చింపుకు నీవు పాత్రుడివి, పాత్రురాలివి. ఇది నీ వ్యక్తిగత జీవితం. ఎవరో చూసి చెప్పాల్సిన అవసరం లే, నిన్ను నువ్వు చూసుకోవాలా. వాక్యముకు వాక్యం ఎదుట నిన్ను సరిచేసుకుంటూ ఉండాలా, వాక్యానికి లోబడుతూ ఉండాలా, అంతే. ఆమెన్. హెచ్చింపు అనేది నీ జీవితంలో దేవుడు నీకు తీసుకొచ్చి పెడతాడు. ప్రియమైన బిడ్డలారా, నేను ధైర్యంగా ఒక మాట చెప్పగలుగుతున్నా. ఒకానొక సందర్భంలో నా జీవితంలో టీ హోటల్లో ఎంగిల్ గ్లాసులు కడుక్కునేటువంటి వాడిని. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఎవరైనా కారు వేసుకుని వస్తే, సార్ కూర్చోండి, స్పెషల్ టీ కాచిస్తానని చెప్పి వారిని కూర్చోబెట్టి స్పెషల్ టీ కాల్చేవాడిని. అలాంటి నా జీవితాన్ని ఇక ఇంతే నా జీవితం అనుకున్నా. కానీ దేవుడి కృప నా మీదకి వచ్చింది. దేవుడు పిలుచుకున్నాడు, you come, నువ్వురా, నువ్వురా, నా పరిచర్య చేయి, నువ్వు నాకు కావాలి అన్నాడు. అంతే అండి. ఈ బైబిల్ గ్రంథములు ఇవి ఉన్నాయని, ఇవి పాటించాలని, ఇవి ఎలా చెప్పాలో, ఎక్కడికి వెళ్ళి ఇవి నేర్చుకోవాలో, ఎవరు నేర్పిస్తారో, అసలు ఇది చెప్పడం కరెక్టేనా, అసలు చెప్పగలిగిన దానికి ఒక దమ్ము ఉండాలిగా, ముందు మనమల్ని పొడుచుకుంటుంది మనం కరెక్ట్గా లేకపోతే అని, ఇవన్నీ కూడా నాకేమి కూడా తెలియదు. ఎప్పుడైతే దేవుడు పిలుచుకున్నాడో ఆ పిలుపును వెంటనే నేను స్వీకరించానండి. స్వీకరించుకున్న తర్వాత ఒకరోజు దేవుని మందిరములో దేవుని వాక్యం వింటున్నప్పుడు ఆ వాక్యం ద్వారా దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు. నేను ఎలా చెడిపోయానో, ఎలా చేయకూడని చేశానో అవన్నీ దేవుడు నాతో మాట్లాడుతుంటే నా హృదయము అతలాకుతలమైపోతుంది. యేసుక్రీస్తును నమ్ముకుని మందిరానికి వస్తే ఆ మందిరంలో ఏ ఫోటోలు లేవు, ఏ బొమ్మలు లేవు, అందరూ కూర్చుని ఉన్నారు. దైవజనుడు దేవుని వాక్యం ప్రకటిస్తున్నాడు. ఆ వాక్యం ప్రకటిస్తుంటే నా గురించి చెప్పినట్టున్నాడేంటి, నేను ఎక్కడెక్కడ ఏం చేసిందో అతనికి తెలిసింది, నేను మోసం చేసింది తెలిసింది, నేను అబద్ధం ఆడింది తెలిసింది, నేను ఎలా ఎలా జీవించిందో అతను చెప్తున్నాడు ఏంటని నాకు పెద్ద ఆశ్చర్యమే కలిగిందండి. అప్పటి నుంచి నేనేం చేశానంటే దేవుడి గ్రంథాన్ని ధ్యానించడం, చదవడం నేర్చుకున్నా. దేవుడు మాట్లాడడం నేర్చు నేర్పించాడు. మా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నాకు అనిపించింది, ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నా నర ఎముక కండ రక్తం మాంసంలో దేవుడి వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు నా దేవునికి విరోధమైనవి చేయకూడదు, అది చేస్తే నాకు అశాంతి, అలా చేస్తే నాకు చెడ్డ పేరు, అలా చేస్తే నన్ను అందరూ కూడా శపిస్తారు అని చాలా విషయాలు తెలుసుకున్నప్పుడు నా జీవితం మార్చబడింది. ప్రియమైన బిడ్డలారా, ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, ఎంగిలి గ్లాసులు కడుక్కునే నా జీవితాన్ని ఈరోజు మీకు వాక్యం చెప్పే స్థితిలో దేవుడు పెట్టాడు అంటే ఇది మనుషులు పెట్టింది కాదు, మనుషులు పెట్టింది కాదు. దేవుడు ఒక వ్యక్తికి ఆయన వైపు తిరిగి ఆయన మార్గాన నడుచుటకు ఆయన ఆజ్ఞలో అంగీకరించి దానికి లోబడతామని నీ శరీరముతో నువ్వు హృదయపూర్వకంగా ఆ ఆ యొక్క వాక్కులను నెరవేర్చేటువంటి వ్యక్తివైతే, మళ్ళీ చెప్తున్నా, దేవుడు చేరాతితో రాసినటువంటి ఆ మాటలు నీ జీవితంలో నీ మీద దేవుని చేతి ఫింగర్ ఫింగ్స్ ఏళ్ళు ఉన్నాయి. నువ్వు నీవు ఆ ఆజ్ఞలను పాటిస్తున్నావా లేదా అనేది ఫిక్స్ చేసుకో. నువ్వు పాటించే వ్యక్తి అయినట్లయితే ఆ ఆ పది ఆజ్ఞల్లోని దీవెన నీ మీదికి దిగి వస్తుంది. దేవుడి వాక్యం చెప్తుంది, ఘనత నీ మీదికి దిగి వస్తుందండి. ఆ ఘనతను ఆపడం ఎవరి తరము కూడా కాదండి. నాకు ఎప్పుడు కూడా ఒక మాట గుర్తుకొస్తూ ఉంటుంది. మా నాన్న క్రైస్తవుడు కాదు, మా అమ్మ క్రైస్తవురాలు కాదు, మా తాత కాదు, మా ముత్తాత కాదు, మా బంధువులు ఎవరు కూడా లేరు. నేను మా నాన్న ఒకరోజు బైక్లో కూర్చోబెట్టుకొని కడపకు వస్తూ వస్తూ యేసుక్రీస్తు గురించి మా నాన్నతో నేను పంచుకుంటున్నాను. నానా, నువ్వు ఏవి పాపాలు చేస్తావో అన్నీ కూడా ఒప్పుకొని విడిచిపెట్టు, అవి శాపాలుగా నీ మీద నుంచి మా మీదకి వస్తాయి. మేము మీ తండ్రి ఇలా చేశాడంటే మేము తల ఎత్తుకోలేము అని చెబుతూ బయటికి రావాలి నాన్న. అంతరంగంలో ఏమేమి రహస్యంగా చేసావో అన్నీ బయటికి రావాలి. ఆ పాపాలు తీసివేసే దేవుడు ఒకే ఒక్క దేవుడు, ఆయనే, ఆయనే, ఆయనే నన్ను పిలుచుకున్న దేవుడు, నేను ఆరాధిస్తున్న దేవుడు. అక్కడికి మాత్రమే వచ్చినట్లయితే నీ ప్రతి పాపమును దేవుని దగ్గర ఒప్పుకున్నా. ఒకవేళ దేవుడి గురించి తెలియక నువ్వు బలహీనంగా ఉండొచ్చు, ఒకవేళ నీకు అవి చెప్పేవాళ్ళు ఉండకపోవచ్చు, తెలియజేసే పాస్టర్ లేకపోవచ్చు, నువ్వు నాతో పాటు దేవుడి మందిరానికి రా. అయితే నేను చెబుతున్న ప్రతి మాట విని అది హృదయంలో చేర్చుకుంటే, మా నాన్న ఆశ్చర్యపోతూ ఒక మాట అన్నాడు, ప్రియమైన బిడ్డలారా, నాకు పుట్టి నువ్వు నాకు చెప్తున్నావు, ఎక్కడికి పోయి నేర్చుకున్నావు, ఎవరు నేర్పించాడు, నువ్వు ఎప్పుడు మా ఇంట్లోనే ఉంటావు, మాతోనే ఉంటావు, మేమే నిన్ను పెంచాం, ఎక్కడ పోయి నేర్చుకున్నావు మాకు తెలియకుండా ఎక్కడ నేర్చుకోలే, ఎక్కడ పోలేదు. దేవుని ఆత్మ నా మీదకి వచ్చింది. నేను దేవుడి వాక్యం ప్రకటించడం దేవుడు నన్ను నా తల్లి గర్భంలో ప్రతిష్ఠించుకున్నాడు. ఆ తర్వాత ఆయన సేవ చేయమన్నాడు. ఆయన పిలుపందుకొని నేను ముందుకు అడుగులు వెళ్తున్నాను, నా మాట విను, బీ కేర్ఫుల్ అని చెప్పినప్పుడు ఆశ్చర్యపోయాడండి. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నాను? ఈ వాక్యం విన్న తర్వాత నీ జీవితంలో గుర్తుపెట్టుకో, నీవు నీతో పాటు కొంతమందికి ఈ వాక్యాన్ని షేర్ చేయండి, తెలియజేయండి, వారితో కూడా మీరు మాట్లాడండి. అంతేకాదు, నీ జీవితం ముందు సెటిల్ కావాలి అంటే, దేవునిచే హెచ్చించబడాలి అంటే, నీవు దేవుని ఆజ్ఞలు పాటించేటువంటి వ్యక్తిగా ఉన్నట్లయితే రియల్లీ గ్రేట్. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు హెచ్చించబడినప్పుడు నీ బిడ్డలకు నిజంగా ఎంత సంతోషం అండి. నీ భార్య సంతోషిస్తుంది నీకు పేరు కలిగినప్పుడు, నీ తల్లిదండ్రులు సంతోషిస్తారు నీకు పేరు కలిగినప్పుడు, నీకు ఘనత వచ్చినప్పుడు నీ ఊరి ప్రజలు, మా ఊరిలో మా ఊరికి ఒక ఘనత తెచ్చిన వ్యక్తి ఈ వ్యక్తి అని సంతోషించి గంతులు వేస్తారు. ఇవన్నీ కూడా నీ జీవితంలో జరగాలి అంటే దేవుడి వాక్యాన్ని, దేవుడి ఆజ్ఞలను పాటించే వ్యక్తివై ఉండాలి. చివరి కూడా దేవుని కనపడదామా? ఒకవేళ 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 దేవుడి వాక్యానికి విరోధముగా నువ్వు జీవించినట్లయితే మీ ఊరిలో ఎవరు, నీ కుటుంబంలో ఎవరు నీ గురించి చెప్పుకోరండి.
ఎన్నిక లేని వ్యక్తి అంటారు దీన్ని. అంటే లోకంలో ఎంతోమంది పుడతారు, చచ్చిపోతారు. ఆ పుట్టి చచ్చిపోయే వాళ్ళలో పేరు, ఖ్యాతి, విలువ, కీర్తి ఏముండదు. రెండో మాట చెప్తున్నా, కొందరు పుడతారు, దేవుని ఆజ్ఞలకు అతిక్రమించి అతి భయంకరంగా సాతాను మాటలకు లోబడి చెయ్యకూడని భయంకరమైన పాపపు కార్యాలు చేసి ఆ కుటుంబానికి, ఆ ఊరికి, ఆ ప్రాంతానికి ఒక భయంకరమైన మచ్చ, అపకీర్తి తీసుకొచ్చి పెట్టి చనిపోతూ ఉంటారండి. అయితే నీవు నేను ఈరోజు వాక్యం వింటున్నాం చూడు, మనం మామూలుగా మన మామూలుగా మన పుట్టుక మామూలు పుట్టుకగా ఉండకూడదు. మన కుటుంబానికి, మన తల్లిదండ్రులకు, మన ప్రాంతానికి, మన ఇంటికి, మన బంధువులకు, మనమున్న ప్రాంతానికి ఘనతను, పేరును, ఖ్యాతిని తీసుకొచ్చి పెట్టుగా ఖ్యాతిని తీసుకొచ్చి పెట్టేవారిగా మనం ముందుముగాక. ఆమేన్ చెప్దామా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది ఇది ఈ ఘనతలు ఇవన్నీ కూడా ఈ విధంగా వస్తాయి. కీర్తనలు ముప్పై రెండవ కీర్తన ఎనిమిదో వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు వాక్యం చెప్తుంది, ప్రియమైన బిడ్డలారా, సర్వ సృష్టికర్త అయిన దేవుడు, నిన్ను నన్ను కలగజేసిన దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంట, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించదను.
ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను నీకు బోధించెదను.
ఆమేన్ చెప్దామా?
ఆమేన్.
చూడండి ప్రియమైన బిడ్డలారా, ఈరోజు ఈ మాట ఏంటి అంటే, దేవునిచే సృష్టించబడినటువంటి నీవు నడవవలసిన మార్గము ఇవి. ఏవి ఏ విధంగా నడవాలనో, ఏ మార్గాల గుండా నడవాలనో, ఏ మార్గాలు కూడా నడవకూడదో దేవుని వాక్యం ప్రియ దేవుని బిడ్డలారా మీకు చెప్పాను కదా. నిర్గమకాండం ఇరవయో అధ్యాయం రెండు నుంచి పదిహేడు, ఈ పది ఆజ్ఞలను నువ్వు జ్ఞాపకం చేసుకొని నీ ప్రయాణం, నీ జీవిత ప్రయాణం, నీ జీవిత ప్రయాణం సాగినట్లయితే నీ జీవితాన్ని దేవుడు ఫలభరితమైన జీవితంగా మార్చి నిన్ను ఆశీర్వదించి వర్ధిల్లింపజేస్తాడని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియమైన బిడ్డలారా. చూడండి, దేవుని యొక్క చేరాతతో రాయబడిన ఆజ్ఞలను నువ్వు పాటించే వ్యక్తిగా ఉండాలి. ఆ ఆజ్ఞల చొప్పున నడిచేటువంటి వ్యక్తిగా ఉండాలి. అవి దేవుడు చేరాతతో రాసేటువంటి నా ఆజ్ఞలుగా నీవు నీ సొంత జీవితంలోనికి వాటిని తీసుకుని నీ హృదయములో దాచిపెట్టుకునే వ్యక్తిగా ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియమైన బిడ్డలారా. చూద్దాం నిర్గమకాండం ఇరవై మూడు ఇరవై రెండు ప్రియమైన బిడ్డలారా. అయితే నీవు ఆయన మాటలు జాగ్రత్తగా విని నేడు నేను చెప్పినది యావత్తు చేసిన ఎడల నేను నీ శత్రువులకు శత్రువులను, నీ విరోధులకు విరోధనై ఉన్నాను. చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? చూడండి, ఈ మాట చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నటువంటి మాట. Full safety. ఆమేన్, హల్లెలూయా. దేవుడు నీ తరపున యుద్ధములు చేసే దేవుడు. నీ జీవితంలో ఎవరు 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 నీ మీదకు వచ్చినా, ఈ లోకంలో నీకు విరోధముగా రూపొందింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా ప్రియమైన బిడ్డారా, నీ శత్రువులకు శత్రువు అంట. చూడండి, ఈ మాట చూడండి, చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాట. అయితే నీవు ఆయన మాటలు జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన ఎడల ఒక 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 ఛాలెంజింగ్తో కూడిన మాట. ఘనత రావాలి అన్నా, ఖ్యాతి రావాలి అన్నా, కీర్తి రావాలి అన్నా, నీ తరపున దేవుడు యుద్ధము చేయాలి అన్నా, నీవు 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 నీ జీవితంలో ఎప్పుడైతే ఇవి సంపూర్ణంగా విని లోబడే వ్యక్తిగా ఉంటావో, నిన్ను లేకుండా చేయాలని, నిన్ను నిన్ను అణచాలని, నిన్ను తగ్గించాలని, లేదా నిన్ను నీ పట్ల ఎన్ని శత్రువు సైన్య సమూహములు, సాతాను దూతలు నీ మీద కన్నెర్ర చేసి రాత్రింబగళ్ళు రాత్రింబగళ్ళు నిన్ను వారు పట్టుకోవాలని చూచినప్పటికీ కూడా దేవుని వాక్యం చెప్తుంది, దైవశక్తి నీతో పాటే రిలీజ్ అవుతుందంటే ప్రియదేవుని బిడ్డలారా, దైవశక్తి నీతో పాటు రిలీజ్ అయ్యి ఏం జరుగుతుంది అంటే చూడండి, నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధనై ఉందును. ఆమేన్ చెప్తామా? చప్పట్లు కొట్టి దేవుని ఘనపరుద్దామా? హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, నీ శత్రువులకు శత్రువుగా దేవుడు ఉంటాడంట, నీ విరోధులకు విరోధులుగా దేవుడు ఉంటాడంట. ఎంత గొప్ప మాట అండి. అంటే దైవశక్తి ఒక వ్యక్తితో పనిచేసి దేవుడి వాక్యానుసారంగా దేవుడి ఆజ్ఞలు పాటిస్తూ వాటి చొప్పున నడిచే వ్యక్తిని ప్రపంచములో ఎవ్వరు అడ్డుకోలేరండి. దైవ పవర్ నీకు విరోధముగా రూపొందింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. దేవుని శక్తితో నింపబడిన వ్యక్తిగా ఉంటావు, నీ మీద దేవుని ప్రభావం ఉంటుంది, నీ మీద దేవుని కృప ఉంటుంది. యుద్ధము దేవుడు నీ పక్షాన చేయబోతున్నాడండి. ఏంటి దేవుడు అంత గొప్ప యుద్ధం నీ నీ తరపున చేయబోతున్నాడంటే, నీలో దేవుడికి నచ్చినది నచ్చినది ఏంటి అంటే ఆయన ఆజ్ఞలను హృదయపూర్వకంగా నిండు మనసుతో నువ్వు పాటిస్తూ అడుగులు వేయడం దేవుడు చూచి నీ శత్రువులకు శత్రువుగా శత్రువుల మీద దేవుడు పాదం పెట్టబోతున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఇంకొక మాట కూడా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దేవుని చేరాతతో రాయబడిన దేవుని ఆజ్ఞలను పాటించినట్లయితే మనం శరీరముతో మన జీవితంలో నిండు మనసుతో దాన్ని పాటించి అవలంబించినట్లయితే జరగబోయే ఇంకొక గొప్ప అద్భుతాన్ని మీ ఎదుట పెట్టాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగో వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఇరవై ఎనిమిది పద్నాలుగు. అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉన్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను మీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా.
అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉన్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని.
ఇక్కడ అండర్లైన్ చేసుకోండి, వేటిని వేటినైతే విడిచిపెట్టి సృష్టికర్త అయిన సృష్టిని ఆరాధిస్తూ ఆ దేవుని చేత నువ్వు చేయబడ్డావని, నీకు కొన్ని దేవుని ఆజ్ఞలు ఇచ్చాడని, ఆజ్ఞలు దేవుడు చేవాతతో రాశాడని, ఈ లోకములో చేరాతతో రాసిన ఆజ్ఞలు రాసిన దేవత లేదు, దేవుడు లేదు, దేవత లేదు, దేవుడు లేదు. కానీ నీవు నేను ఆరాధిస్తున్నటువంటి ఆ దేవుడు తన చేరాతతో రాసిన ఆజ్ఞలు మనకిచ్చాడు. సృష్టికర్త ఆయనే, సర్వ సృష్టిని కలగజేసిన దేవుడు ఆయనే. ఆయన ఆయన మన జీవితాల గురించి మాట్లాడుతూ సృష్టిని పూజించకూడదు, సృష్టికర్త అయిన దేవుని పూజించమని చెబుతూ ఉన్నాడు ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ఈరోజు మనుషుల జీవితాలు ఎలా ఉన్నాయంటే సృష్టికి బదులు, సృష్టికర్తకు బదులుగా సృష్టిని పూజించేవాళ్ళు, మనుషులను పూజించేవాళ్ళు, రాళ్లను పూజించేవాళ్ళు, చెట్లను పూజించేవాళ్ళు, ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ప్రియమైన బిడ్డలారా, చివరికి నిమ్మకాయలను పూజించే వాళ్ళే, చివరికి చెబితే సూర్యుని, చంద్రుని, నక్షత్రములను పూజించే వాళ్ళే. ఇలా చెప్పుకుంటూ పోతే సృష్టిలో సృష్టించబడిన ప్రతి దాన్ని దేవుడిగా కొలుస్తున్నారు. కానీ సృష్టికర్త అయిన దేవుని హృదయంలో చేర్చుకొని ఆయన ఆజ్ఞలు లోబడే వ్యక్తిగా ఉంటే ఎంత బాగుంటుంది. ఒక్కసారి పరీక్షించుకోండి ప్రియమైన బిడ్డలారా. సృష్టిని పూజించడం వల్ల దేవుని శక్తి మన మీదకి దిగిరాదు. సృష్టే దేవుని మాటకు లోబడుతుంది, సృష్టే దేవుని మాటకు విధేయత చూపిస్తుంది. మాట మార్చి చెప్పమంటే ప్రియమైన బిడ్డలారా, ఈ సృష్టే ఈ సృష్టే నీ మీద తిరగబడుతుంది. ఎందుకు తెలుసా? దేవుని ఆజ్ఞలు అతిక్రమించి సృష్టిని పూజించి నీకు ఇష్టమైన జీవితాన్ని జీవిస్తున్నావు కదా, ఈ సృష్టే ఒకరోజు నీ మీదకి చెలరేపబడుతుందండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆకాశము నక్షత్రములు రాలిపడతాయంట, భయంకరమైన భూకంపాలు వస్తాయంట, భయంకరమైన యుద్ధాలు జరుగుతాయంట, కని విని ఎరుగని తెగుళ్ళు వస్తాయంట. సృష్టిలో మునిపెన్నడు చూడని భయంకరమైన విపత్తులను ఎప్పుడు కూడా విని ఉండవండి. ఆదాము అవ్వ భూమి ఆకాశము సృష్టించబడింది మొదలుకొని ఇంతవరకు ప్రపంచములో ప్రతి జాతి, కులాన్ని, మతాన్ని, ప్రతి వ్యక్తిని భయపడి భయపెట్టింది ఏదైనా ఉందా అంటే ఒక భయంకరమైన కంటికి కనిపించని రోగం, అదే కరోనా. చావు భయంతో ఎక్కడెక్కడున్నారో కూడా తెలియదండి. ఎంతమంది చచ్చిపోయారో, ఎంతమంది శవాలు కూడా చూసేదానికి లేక, తాకను కూడా బంధుత్వం కూడా పనిచేయలేదు. భార్యకి భర్త లేరు, భర్తకు భార్య లేదు, తల్లిదండ్రులు పిల్లలు లేదు, ఎవరికి ఎవరు అన్నట్టుగా ఈ లోకమే అతలాకుతలం అయిపోయింది ప్రియమైన బిడ్డలారా. కానీ దేవుని వాక్యం చెప్తుంది, నీ జీవితంలో సృష్టికర్త అయిన దేవుని నీవు హృదయములో చేర్చుకొని సృష్టికర్త అయిన దేవుని దేవుడు ప్రేమించమన్నాడు. రెండో మాట చూడండి, ఇందులో రాయబడిన ఒక అద్భుతమైనటువంటి దీవెన, ఆశ్చర్యాన్ని కలిగించే దీవెన నేను మీతో పంచుకుంటున్నానండి. నేను నీకు నీ ఆజ్ఞాపించి ఉన్న దే ఆజ్ఞాపించుతున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు విని వాటిని అనుసరించి గైకొని ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా ఉండవు. తలగా నియమించును గాని తోకగా ఉండువు. రెండోది తోకగా నియమింపడు. నీవు పైవాడిగా ఉందువు కానీ క్రిందివాడిగా ఉండవు. ఆమేన్ చెప్దామా? నువ్వు పైవాడిగా ఉంటావు కానీ కిందివాడిగా ఉండవు. ఈ వాక్య వాగ్దానాలు నీ జీవితంలో నెరవేర్చబడాలి అంటే దేవుడు చేరాతతో రాసిన దేవుడి ఆజ్ఞలు గైకొనుటకు నీ హృదయాన్ని దేవుని వైపు తిప్పినట్లయితే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి. నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి. కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. ఈరోజు తీర్మానం తీసుకో. నీ జీవితం చాలా విలువైంది. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో ముఖాముఖిగా మాట్లాడారు. ఈ లోకంలో ఘనత కొరకు పరిగెడుతున్నావేమో, ఈ లోకంలో ఘనత, ఈ లోక ఘనత నీకు ఉన్నతమైన స్థితిని ఎప్పుడు ఇవ్వదు. ఈ లోకంలో అనేకులు ఘనత కొరకు పరిగెడుతూ పరిగెడుతూ వారికి ఇష్టమైన జీవితాన్ని జీవించి వారు చేసిన క్రియలకు ప్రతిఫలం వారి మీదకి వచ్చినప్పుడు ఆ ఘనతకు బదులుగా ఘనహీనతంగా మార్చబడుతున్నారు. వారి తప్పిదములు, వారి పాపాలు, దేవుని వాక్యానికి విరోధంగా చేసిన వారి యొక్క దుర్మార్గపు క్రియలు బయటకు వచ్చినప్పుడు అందరూ కూడా అతన్ని అతన్ని ఎంతగానో, లేకపోతే ఆమెను ఎంతగానో, లేకపోతే ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది జీవితాల చరిత్రలు కనుమరుగైపోయాయండి. ఈరోజు నువ్వు దేవుని వాక్యం విన్నావు. రక్షకుడైన యేసుక్రీస్తు కృప నీ మీదకి వచ్చింది. పిలువబడ్డావు, దేవుడు ఏర్పరచుకున్నాడు, ఎన్నుకున్నావు. ఎన్ను ఎన్నుకోబడిన నీవు దేవుని ఆజ్ఞలను పాటించే వ్యక్తిగా ఉన్నావా? పక్కన పెట్టే వ్యక్తిగా ఉన్నావా? నిన్ను పరీక్షించుకో. నీ హృదయాన్ని ఓపెన్ చేయి. ఘనత, కీర్తి, ఖ్యాతి, హెచ్చింపు, మెప్పు, పైవాడిగా ఉండాలంటే, తల ఎత్తుకుని వాడిగా ఉండాలంటే, నీ మాట దేవుని శాసనంగా ఉండాలంటే, నీతిమంతులు ధైర్యముగా ఉండరని రాయబడింది. నువ్వు ఒక ధైర్యవంతమైన వ్యక్తిగా ఉండాలి అంటే దేవుడి వాక్యాన్ని, దేవుడి చేరాతతో రాసిన ఆజ్ఞలను పాటించే వ్యక్తిగా ఉన్నట్లయితే రియల్లీ గ్రేట్. తీర్మానం తీసుకుంటావా ఈరోజు? ఇది నీ వ్యక్తిగత జీవితం. దేవునికి నీకున్నటువంటి ఒక అద్భుతమైన మంచి సంబంధం, నువ్వు స్టామినాగా నిలబడే సంబంధం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ ప్రార్థన చేస్తున్నారయ్యా. ఇదిగో ఈ వాక్యాన్ని ఎంతోమంది విన్నారో ప్రభా, వారి మీదికి నీ ఆత్మ బలముగా దిగి వచ్చునుగాక. తండ్రి, నీ బిడ్డలను చక్కటి మార్గములో చేపట్టుకుని నడిపించండి అయ్యా. ఘనత, క్యారు ఖ్యాతి, పేరు, హెచ్చింపు తండ్రి, ఉన్నతమైన దీవెనలు ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ మీదకి దిగి వచ్చునుగాక. పరిశుద్ధాత్ముడా, ఈ భయంకరమైన లోకములో నాయన నీ బిడ్డలను చేయి పట్టుకుని నడిపించమని ప్రార్థన చేస్తున్నా. నీ బిడ్డలు త్రొట్టిల్లు పడకుండా నాయన అయా దేవుని అయా కృపతో నింపబడాలి, దేవుని అభిషేకంతో నింపబడాలి, దేవుని ఆత్మతో నింపబడాలి. కండ్లు మూసిన కండ్లు తెరిచిన హృదయం అనే పలక మీద దేవుని ఆజ్ఞలతో వారు నాయనా అయా వారి హృదయముల మీద ప్రింటింగ్ చేయబడిన ఆయన వారిని పరిశుద్ధాత్ముడా నీ ఆజ్ఞల చొప్పున నడిపించమని ప్రార్థన చేస్తున్నా. బలహీనంగా ఉన్న వారిని బలపరచండి. అంతేకాదు నాయన, ఎవరెవరైతే నాయన శ్రమలలో, బాధలలో, వేదనలో, శోధనలో ఉన్నారో వారందరి మీదకి నీ కృప దిగి వచ్చి అయా వారిని బలపరచమని, నీ సన్నిధి వారికి తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నా. ముయ్యబడ్డ ప్రతి గర్భాన్ని తెరవమని ప్రార్థన చేస్తున్నా. అప్పులను సంపూర్ణంగా తొలగించమని ప్రార్థన చేస్తున్నా. వివాహం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో రాజా ఓ ఘనమైన వివాహంను జరిపించమని ప్రార్థన చేస్తున్నా. అంతేకాదు నాయన, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నువ్వు ఇచ్చిన వాక్య వాగ్దానము ప్రభువా నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నా. ఎంతోమంది నాయన అయ్యా ఎంతోమంది దీవెనల కొరకు ఎదురు చూస్తున్నారో నజరేయుడైన యేసు నామములో క్రీస్తు యేసు యొక్క మహిమస్తం చొప్పున ప్రతి దీవెన బిడ్డల మీదకి దయచేయమని, నీ సన్నిధి నిరంతరము నీ బిడ్డలకు తోడుగా ఉంచమని, నీ బిడ్డలు ఏ ప్రాంతంలో అయితే ఉన్నారో ఆ ప్రాంతంలో తండ్రి నీ బిడ్డలను అయా నీవే నిలబెట్టి అయా నీ ఆత్మతో నింపి ఘనమైన కార్యములు నీ బిడ్డల జీవితంలో జరిపించమని యేసు పేరుతో అడిగి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.